ఈరోజు ఉపాధి పనులు మొత్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం క్రమంగా దిగజారుస్తూ ఉంది. బడ్జెట్లో రెండు వేల ఐదు రెండు రెండు వందల యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన బదులు కేవలం ఎనభై ఆరు వేల కోట్లే పని పని డబ్బులు కేటాయించింది. అట్లాగే రెండు వందల యాభై కోట్ల పని దినాలకు బదులు వాటిని క్రమంగా ఈరోజు పన్నెండు కోట్ల పని దినాలకు దించింది. తెలంగాణ రాష్ట్రానికి ఇరవై ఒక్క కోట్ల పని దినాలు అయితే అవి పోయిన సంవత్సరం పన్నెండు కోట్ల పన్నెండు కోట్ల పని దినాలు తగ్గించింది. ఈసారి ఆరు కోట్ల పని దినాలు తగ్గించిండ్రు. రెండవది ఏంటంటే అంతకుముందు చెరువులు పూడికలు తీసేది, చెట్లు కొట్టడం ఉండేది, ఇట్లాంటి పనులు అన్నటువంటి చేయించేది. కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే చెరువుల గట్లకి గడ్డపారైతే దిగనటువంటిది, కన్ను గన్నను ఎగిరేటువంటి, చేతులకు బొబ్బలు వచ్చి అట్లాగే అనేక ఇబ్బ ఎండ ఎర్రటి ఎండలో పనిచేయించుకుంటారు. ఆ పద్ధతిలో కూలిపడేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు సీరోలు గ్రామం లోపల ఏప్రిల్ ఒకటి కానించి ఇప్పటి వరకు పే స్లిప్ లేదు, ఎంత కూలి పడ్డది తెలియదు. అట్లాగే ఇప్పటి వరకు వాళ్ళందరికీ కూడా కూలి పైసలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని దీనికి వ్యతిరేకంగా రేపు ముప్పయో తారీఖు నాడు చెరో కలెక్టరేట్ పిలిపించాం. జిల్లా మొత్తం ఉపాధి కూలీలంతా కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ పోయి కలెక్టర్ ఆఫీసులో మా సంగతి తేల్చండి. నువ్వు టెంట్ వేస్తావా లేదా, నీళ్ళు పోతావా లేదా, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తావా లేదా, మెడికల్ కిట్ ఇస్తావా లేదా, మా మాకు పేసిప్లు ఇస్తారా లేదా? ఎందుకంటే మేము పుణ్యాన్ని కడటం బిచ్చం అడుక్కోవటం, కష్టపడుతున్నాం, చెమటొడుతున్నాం, ఎర్ర టెండలో పనిచేస్తున్నాం, బొగ్గలు వస్తున్నాయి, మెడికల్ కిట్ లేదు, ఏ ఇబ్బందులతో ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి తక్షణమే అమలు జరపాలని చెప్పేసి కలెక్టర్ ముందు జరిగే ధర్నాకు మీరు అంత పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పేసి అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నదమ్ములందరికీ కూడా నమస్కరిస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.